అసలు నిజంగా ఇంత మంచి మగ్గం వర్క్స్ ఇంత తక్కువ కాస్ట్లో ఎలా దొరుకుతున్నాయో అర్థం అవ్వట్లేదండి. అండ్ ఇంట్లో వచ్చేసి మనకు బీపీ మెషిన్ ఉంటే మంచిదా చెడ్డదా అనేది కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇప్పుడు ఎండాకాలంలో పెరుగు అనేది తొందరగా పుల్లగా అయిపోతుంది కదా, సో అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ప్లస్ నేను ఈరోజు బయటకైతే వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళానో కూడా చెప్తానండి. తర్వాత ఇక్కడ బ్లౌజెస్ కస్టమర్స్వి సేమ్ ఉంటాయి కదా, అలాంటప్పుడు అవి గుర్తుపెట్టుకోవడానికి నేను పాటించే టిప్ ఏందో కూడా నేను మీకు క్లియర్గా చెప్తానండి. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్స్ ఏంటో నేను మీకు ముందే చెప్పేశాను కదా. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే కాఫీ తాగేస్తున్నాము. అంటే ఎర్లీ మార్నింగ్ అయితే నేను మా హస్బెండ్ టీ తాగుతామండి, మా అత్తయ్యకి మాత్రం కాఫీ అలవాటు. సో ఈరోజు వచ్చేసి కొంచెం లేట్గా లేచామన్నమాట, అందుకనేసి ఇంకా ముగ్గురికి కూడా కాఫీ కలిపేస్తున్నాను. ఇంకా మేము టీ తాగినా కాఫీ తాగినా కంపల్సరీ దాంతో బిస్కెట్స్ ఏవైనా ఉండాలండి. అంటే నార్మల్గా అయితే డాక్టర్ చెప్పారనమాట, ఎప్పుడైనా సరే ఓన్లీ టీ అయితే తాగొద్దంట, దానివల్ల కొంతమందికి గ్యాస్ ఫామ్ అయ్యే ప్రాబ్లం ఉంటుందంట. సో మా ఇంట్లో అయితే ప్రాబ్లం ఉంది, అందుకని ఇంక అప్పటి నుండి ఖచ్చితంగా ఒక్క బిస్కెట్ అయినా తీసుకుంటాము. సో ఇలా కాఫీ తాగి అంతా అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత నార్మల్గా బీపీ అయితే చెక్ చేస్తాను అనమాట మా అత్తయ్యది. సో అయితే నార్మల్ వచ్చిందండి. కానీ నిజానికి అసలు బీపీ మెషిన్ ఇంట్లో ఉంటే మంచిదా కాదా అనేది నాకు ఫస్ట్ డౌట్ ఉండే అనమాట. కానీ మంచిది అని అయితే నాకైతే తెలిసిందండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనకి ఏదైనా డౌట్ ఉన్నప్పుడు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు సడన్గా ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు కదా. నా కస్టమర్స్ కొంతమంది నర్స్ పిల్లలు ఉంటారనమాట. సో వాళ్ళకి నాకు ఏదైనా డౌట్ ఉందంటే వెంటనే వాళ్ళని అడిగితే వాళ్ళు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసేస్తారు. ఈ బీపీ అనేది చాలా చిన్న విషయం అనుకుంటాం, కానీ అసలు అది తక్కువైన ప్రాబ్లమే ఎక్కువైన ప్రాబ్లమే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. సో ఒక్కోసారి అయితే ఇప్పుడు మా అత్తయ్యకి ఆ మధ్యలో టూ ఫిఫ్టీ వరకు కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు వన్ ట్వంటీ ఎయిట్కి వచ్చింది, చూసారు కదా. సో చాలా నార్మల్ అనమాట. అందుకని ఇంకా అప్పుడప్పుడు చెక్ చేస్తూనే ఉంటాము. మనకి మోస్ట్లీ మనం జడ వేసుకునే దగ్గర నర్వ్స్లో పెయిన్ వచ్చింది అంటే అది బీపీ హై ఉంటేనే అలా వస్తుందంట. అండ్ తర్వాత ఇలాగ మా డాడీకి కూడా చెక్ చేసామన్నమాట. సో ఇక్కడ కూడా మా డాడీకి వన్ థర్టీ ఫోర్ ఉంది. అంటే ఇది కూడా కొంచెం పర్వాలేదు, ఎందుకంటే మా డాడీకి ఇంకా వన్ సిక్స్టీ వరకు ఉండేది, ఇప్పుడు టాబ్లెట్స్ వేసుకు కాబట్టి ఇలాగా సెట్ అయింది. అయితే ఇక్కడ చెక్ చేసేటప్పుడు కూడా ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో డాక్టర్స్ చెప్పేది ఇవన్నీ చూసి నేర్చుకున్నానండి. సో అక్కడ మన మోచేయి దగ్గర ఆరో మార్క్ ఉంది కదా, అక్కడికి వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉండాలి. కానీ మనం ఎప్పుడైనా బయట హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు నర్స్ వాళ్ళు నార్మల్గా పెట్టి చూసేస్తుంటారు, మీరు గమనించండి. ఇలా ఇంత డిఫరెంట్ ఇంత వన్ ఇంచ్ గ్యాప్ ఉండాలి అక్కడికి మన మోచేయికి. కానీ అలాగా చూడరు, నార్మల్గా పెట్టేసి ఏదో ర్యాండమ్గా చెప్పేస్తారు. మనం వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఇంకా మీకు తెలుసా అది ఇది అని అంటారనేసి నేనైతే అడగను. సో ఫైనల్గా అయితే బీపీ మెషిన్ ఉంటే ఒక యూజ్ ఉంటుంది అనేసి అయితే నాకు అర్థమైందండి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి పెరుగు పుల్లగా అయిపోతే నేనైతే ఈ విధంగా చేస్తానండి. చాలా బెస్ట్ టిప్ అనమాట. ఎప్పుడైనా సరే మనకు సమ్మర్ సీజన్లో అయినా నార్మల్గా ఎప్పుడైనా టూ త్రీ డేస్ పెరుగు ఉంటే కూడా పుల్ల పడిపోతుంది కదా. సో ఈ విధంగా మనము ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇలాగ వాటర్ వేసి కాసేపు వదిలేయాలి. అంటే ఒక పది నిమిషాలు అలా పెడితే అందులో ఉన్న పులుపు మొత్తం ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ వాటర్ పడేసేయాలి. మళ్ళీ ఇది పడేసిన తర్వాత మళ్ళీ అలాగే నింపేసి మళ్ళీ పెట్టాలి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా పని, కానీ అందులో ఉన్న పుల్లదనం మొత్తం వెళ్ళిపోతుందండి. చాలా బాగుంటుంది టిప్, డెఫినెట్గా ట్రై అయితే చేయండి. అండ్ అలాగే టిప్ నచ్చితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. సో నెక్స్ట్ ఈరోజు అయితే మేము బయటికి వెళ్ళామని చెప్పాము కదా, అది ఎక్కడికి అని అంటే ఆర్టీఓ ఆఫీస్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే మా బాబుది బండి రీసెంట్గానే కొన్నాము, ఇది ఎలక్ట్రిక్ది అనమాట, ఓలాది.
ఎంత అంటే ఒక టూ మంత్స్ అయిందనమాట కొనేసి. అయితే నంబర్ రాలేదనమాట ఇంకా. సో నంబర్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఈ ఈ రోజుకి బుక్ అయిందనమాట. ఇంకా అందుకనేసి ఇక అంటే అది నా పేరు పైన ఉందనమాట బండి, కాబట్టి నేనే వెళ్ళాల్సి వచ్చింది. అసలు సామాన్యంగా ఇంత ఎండ ఉన్నప్పుడు బయటికి వెళ్ళబుద్ధి కాదు, కాకపోతే ఇంకా తప్పదు అన్నట్టుగా వెళ్ళాల్సి వచ్చింది. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత అయితే ఇదంతా చెట్లతో అంత బాగానే ఉంది, కానీ ఎండ కూడా అదే విధంగా ఉందండి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసిన తర్వాత అయితే మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్లో పని అయిపోయిందండి. వెళ్ళి ఒక సార్ని కలిసిన తర్వాత వాళ్ళు ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో ఫోటో దిగాలని చెప్పారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ ఆ పేపర్ ఇస్తే వన్ వీక్లో మీకు ఇంటికి పోస్ట్ వచ్చేస్తుంది, తర్వాత అది నెంబర్ కూడా వస్తుందని చెప్పారు. సో ఇంకా అది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అంటే బండి కూడా చెక్ చేస్తారనమాట, మొత్తం ఎలా కండిషన్లో ఉంది అనేసి చూసిన తర్వాత ఇంకా మేము బయటకైతే వచ్చేసాం, మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. కానీ అసలు ఇంత దూరం అంటే నాకు అస్సలు ప్రయాణం చేయబుద్ధి కాదనమాట. అది కూడా బండి మీద అస్సలు రాబుద్ది కాదు. అంటే ఈవినింగ్ టైంలో కొంచెం బాగానే ఉంటుండొచ్చు, కానీ అసలు ఇంకా మధ్యాహ్నం టైంలో కదా, అది కూడా ఇంత ఎండ ఉంది, ఇంకా తప్పదన్నట్టుగా రావాల్సి వచ్చిందనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నాకు అయితే మళ్ళీ షాప్కి అయితే వెళ్ళబుద్ధి కాదు. అదేంటో అండి అసలు ఇంకా బయట ఎక్కడైనా తిరిగినప్పుడు ఒకలాగా నీరసంలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో ఉండి అయితే రెస్ట్ తీసుకుందామని అనిపిస్తుంది, కానీ కాకపోతే మళ్ళీ కస్టమర్ కాల్ చేశారు. వాళ్ళ బ్లౌజులు ఎప్పుడో అయిపోయాయి, కానీ నేను ఇంకో చిన్న ఆల్ట్రేషన్ మిగిలిపోయినండి అనమాట. అది ఒక్కటి చేయలేదు, అందుకనే వాళ్ళు వస్తామన్నా సరే నేను ఇది అయిపోయినాక ఇస్తానని చెప్తున్నాను. వాళ్ళు అంటే నేను ఒక వన్ అవర్లో రమ్మని చెప్తే వాళ్ళు కూడా పర్వాలేదమ్మా రేపు వస్తానేటప్పటికి మళ్ళీ నాకు నీరసం అనమాట. ఓకే రేపు వస్తారు కదా రాత్రి వరకు ఎట్లా చేసి పెడదాం అనుకోవడము, ఎవరో ఒకరు రావడము, పని ఆగిపోవడము. సో ఇది కరెక్ట్ కాదు అనేసి అనుకున్నాను. ఇంకా ఫైనల్గా వాళ్ళు ఈరోజు వస్తాము అనేసి అంటే సరే అండి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి రండి అని చెప్పేసి ఇక దిగిపోయాను. ఈరోజు అయితే కంపల్సరీ ఆల్ట్రేషన్ కంప్లీట్ చేద్దాం అనేసి. తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా ఈ బ్లౌజెస్ రెండు చూడండి, రెండు పింక్ ఒకటేలాగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ డిజైన్ని బట్టి నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు ఒకటేసారి ఇన్ని బ్లౌజులు కటింగ్ అయిపోయినాక ఏది ఎవరిదో కూడా గుర్తుపడడం కష్టం కదా, మళ్ళీ అదంతా ఓపెన్ చేసి సైజులు చూసుకునే కంటే కూడా ఈ విధంగా ఏదేది ఉందో నేను అవన్నీ ఒక బ్యాగ్లో వేసి పెడుతున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ ఈ పని చేస్తాను, కానీ ఇంకా మొన్నంతా హడావిడిలో ఉండేటప్పటికి కటింగ్ కాగానే అట్లా టబ్బులలో వేసి పెట్టేశాను అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు కవరే వెతుకుతున్నాను నేను ఎందులో వేసి పెడదాము అనేసి అని. ఇలాగా ఏ కస్టమర్వి అవన్నీ పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇంకోటి అంటే ఇవాళ రేపు మోస్ట్లీ అందరూ ఒకటే కలర్స్ కదండి. సో ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు మాత్రము ఇలా కన్ఫ్యూజన్ లేకుండా నేను ఈ విధంగా ఫొటోస్ తీసి పెడతాను కదా, వాళ్ళ కస్టమర్కి పంపించేస్తాను మీరు ఇన్ని బ్లౌజులు ఇచ్చారు అనేసి అని. మళ్ళీ నేను ఎన్ని రిటర్న్ చేశానో కూడా నేను అందులో వాళ్ళకి ఫొటోస్ పెడతాను అనమాట. సో నాకు ఫస్ట్ నుంచి అయితే అలవాటు ఉందండి, ఈ విధంగా అన్నీ పెట్టేస్తూ ఉంటాను కదా. అంటే వాళ్ళకి బిల్ వేసేటప్పుడు మనకు కన్ఫ్యూజన్ ఉండదు, ఓకే ఏ బ్లౌజ్కి ఏ డిజైన్ పెట్టాము కూడా క్లియర్గా ఒక పిక్స్ అనేసి పెట్టేస్తూ ఉంటాను. సో నాకు వేసేటప్పుడు ఓకే ఈ బ్లౌజ్కి ఈ డిజైన్ పెట్టాము, సో ఈ లేస్ ఇంత పెట్టాము, ఆ లేస్ కాస్ట్ అవన్నీ క్లియర్గా రాసి పెడుతూ ఉంటాను. సో ఈ విధంగా ఇప్పుడు అన్నీ అయితే నేను సెట్ చేస్తున్నానండి. మనకి చాలా యూజ్ ఉంటుంది అనమాట. ఇవాళ రేపు ఉన్న వాట్సాప్కి మనం బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ ఇలాగ పెట్టేస్తుంటే ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. అండ్ ఇంకోటి ఎవరివి అర్జెంట్ ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా మంచి చిట్కాలు ఉన్నాయి. కానీ ఇంకా నేను ఫోన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి పెద్ద ఏర్పడట్లేదు. కానీ నేను మీకు ఆ టిప్ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంటే నేను ఫస్ట్లో చేసేదాన్ని అనమాట, తర్వాత ఇంకా మళ్ళీ వదిలేసాను. కానీ ఆ టిప్ చాలా యూజ్ అవుతుంది. నేను డెఫినెట్గా మళ్ళీ చేసి నేను మీకు వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా మీకు కూడా యూజ్ అవుతుందండి. సో ఇక్కడ ఇప్పుడు మీకు వర్క్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి మగ్గం వర్క్ అండి. అసలు ఈ బ్లౌజ్ కాస్ట్ వింటే అసలు నమ్మరనమాట, ఎంత బాగుంది కదా వర్క్. మొత్తం నెక్ దగ్గర అయితే ఒక సింగిల్ లైన్ లాగా ఇచ్చి ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చారు. అండ్ తర్వాత హ్యాండ్స్ దగ్గర వచ్చేసి అట్లా పెద్ద ఫ్లవర్ లాగా వచ్చింది కదా. ఈ మధ్య నేను ఇలాంటి బ్లౌజెస్ మోస్ట్లీ ఒక సిక్స్ సెవెన్ వరకు అయితే కుట్టించానండి. సో అందరూ అదే రేట్ చెప్తున్నారు, నేను అదే ఆశ్చర్యపోతున్నాను ఇంత తక్కువలో ఎలా వస్తున్నాయి అనేసి అని. అసలు నిజంగా ఎంత తెలుసా అండి, ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటండి. అసలు ఇంకా వేరే వాళ్ళు తెచ్చుకున్నారు, అవైతే ఓన్లీ త్రీ హండ్రెడ్ అంట. సేమ్ ఇలాగే వర్క్ ఉంది, ఇంకొంచెం చిన్నగా ఉంది అనుకోండి ఫ్లవర్, మ్యాక్సిమం అంతా డిజైన్ ఇదే, స్టోన్స్ ఏమైనా కొంచెం తక్కువ ఉందేమో కానీ అది త్రీ హండ్రెడ్. అసలు త్రీ హండ్రెడ్కి ఏం వస్తుందా అనిపిస్తుందండి. ఎందుకంటే బ్లౌజ్ పీస్ కాస్టే మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఒక మీటర్కి. అలాంటిది దానిపైన వర్క్ వేసి మరీ ఇస్తున్నారంటే నేను అక్కడే షాక్ అయ్యాను అనమాట, ఇంత తక్కువలో ఎలా ఇస్తున్నారు అనేసి అని. సో ఈ రీజన్ వల్లే అనుకుంటా అండి అసలు మగ్గం వర్క్ డిజైన్స్ ప్రజెంట్ తగ్గిపోయాయి. ఎందుకంటే ఓన్లీ బ్రైడల్ డిజైన్స్ మాత్రమే హెవీ డిజైన్స్ కోసం అయితే వేయిస్తున్నారు. కానీ నార్మల్గా అయితే ప్రజెంట్ అంతా కంప్యూటర్ వర్క్స్ ట్రెండింగ్ ఉన్నాయి. మా దగ్గర అయితే ఎక్కువ కంప్యూటర్ వర్క్సే వేయించుకుంటారు. సో ఇప్పుడు నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేశాను, ఎందుకంటే ఆ బ్లౌజ్లో క్లాత్ తక్కువ ఉందన్నమాట. ఈ విధంగా క్రాస్ బెల్ట్కి వాటికి కావాలంటే లైనింగ్ అనేది నేను కట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ముందే కస్టమర్కి అయితే చెప్పేస్తాను ఈ విధంగా మనకి క్లాత్ సరిపోకపోతే ఇలా యాడ్ చేస్తాను అనేసి అని. ఇలా చెప్పకపోతే మనకే చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే అలా ఎందుకు కుట్టారు, మాకు చెప్తే మేము వేరే బట్ట తెచ్చిస్తాం కదా అని కూడా అనేవాళ్ళు ఉంటారు. అలా కూడా నేను ఫేస్ చేశానండి. మనం పోనీ కదా అని చెప్పి యాడ్ చేస్తే, అంటే ఇప్పుడు అది లైనింగ్ క్లాత్ కాస్ట్ కూడా ఒక పది రూపాయలు అయితే వస్తాయి కదా చెప్తే, నేను పర్వాలేదు కదా అని చెప్పేసి అలాగా యాడ్ చేసి కుట్టిస్తాం కదా, లేదు ఇది ఎందుకు వేశారు బట్ట, మాకు చెప్తే మేమే కొనుక్కొస్తాం కదా అనేసి అంటారు. నిజానికి అలా సేమ్ క్లాత్ కావాలన్నా దొరకదు, వాళ్ళు వెళ్ళరు తీసుకురారు, కాకపోతే ఒక మాట చెప్తారనమాట. ఇంకా అది ఎందుకు అని చెప్పేసి నేనే ఫస్ట్ చెప్తాను, ఇలా అయితేనే వస్తుంది లేకపోతే రాదు అని చెప్పేస్తే మనకు ఆల్రెడీ మనం లైనింగ్ వేసిన పది రూపాయలు కూడా మనకు వచ్చేస్తాయి. అంతకంటే పెద్ద రిలీఫ్ ఏంటంటే వాళ్ళతో ఒక మాట అనిపించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే అది సరిపోదని మనకు తెలుసు. కానీ వాళ్ళు అంటారు లేదు లేదు సరిపోతుందమ్మా బట్ట సరిపోతుంది, నాకు వేరే వాళ్ళు ఇంతే బట్టలో కుడతారంట. నేనైతే ఖచ్చితంగా చెప్తాను లేదండి సరిపోదు, ఈ బట్టలు అయితే మరి మా కటింగ్లో అయితే రాదు, మరి మీ ఇష్టము అని చెప్పేసి ఫస్టే చెప్తాను. అప్పుడు సరే అని చెప్పేసి వేయమని ఒప్పుకుంటారనమాట. ఇక్కడైతే మా చిన్నబాబు బయట రెడీగా ఉన్నాడండి, ఎందుకంటే నేను ఎవరెవరికి ఇవ్వమని చెప్తే వాళ్ళకి ఇచ్చేస్తాడనమాట. సో ప్రజెంట్ ఇలాగా రాత్రిపూట వచ్చినా కూడా నేను ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాల్సిన అందరికి ఇచ్చేస్తాను. అంటే ఒక్కోసారి కుట్టే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు, ఇంకొక్కోసారి మనకు కుదిరినప్పుడు మనం ఇచ్చేస్తే మన పని తొందరగా అవుతుంది కదా. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి అంటే వాళ్ళు next day morning ten o'clock వచ్చేది మోస్ట్లీ టూ ఓ క్లాక్ వచ్చారు అనుకోండి, అప్పుడు ఒకటే బ్లౌజ్ లేదా రెండే బ్లౌజులు అవుతాయి నైట్ వరకు. లేదు మళ్ళీ వాళ్ళకి పని ఉందంటే రాకపోయినా మన పని ఆగిపోతుంది. దానికంటే మనమే ముందే పంపించేస్తే వాళ్ళు మార్నింగ్ ఫ్రీ టైం కాగానే కుట్టేస్తారు కదా. సో నేనైతే ఈ విధంగానే ఆలోచిస్తానండి, అందుకనే రెడీగా వాళ్ళకి ముందే పంపించేస్తూ ఉంటాను.
అందులో నాకు బాగా హెల్ప్ చేసేది మా ఇద్దరు పిల్లలు, మా మమ్మీ, మా డాడీ ఎప్పుడూ ఉంటారనమాట నాకు హెల్పింగ్కి. సో వీళ్ళు కాలేజ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే నైట్ టైం ఫ్రీ ఉంటారు కదా, సో నేను అప్పుడు చెప్పేసి పంపించేస్తాను. అలాగే మధ్యలో వీళ్ళు పిల్లలు బిజీ ఉన్న టైంలో మాత్రం నాకు మా డాడీ అయినా వెళ్తారు, లేదా మమ్మీ అయినా వెళ్ళి ఇచ్చేస్తుంది అనమాట. చుట్టుపక్కలే ఉంటారని చెప్పాను కదా, మరీ దూరం ఏమి ఉండరు. కొంచెం దూరం ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా బండి మీదే పంపించేస్తాను. మరీ అర్జెంట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి చెప్తే వాళ్ళే వచ్చి కూడా తీసుకొని వెళ్తారు. ఇలాగా ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉంటే అన్ని పనులు బాగా అవుతాయి కదండి. సో నా వర్క్ అయితే ఇలా అవుతూ ఉంటుంది. ఇంకొకసారి బయటికి వెళ్ళిన రోజు మాత్రం ఇలాగా ఏదో ఒక చిన్న పనితోని ఆ రోజునైతే సెట్ చేసేస్తాను. అయితే ఈరోజు ఇంకా బయటికి వెళ్ళాను, కటింగ్స్ ఏం కాలేదు కదా అనుకున్నాను, కానీ ఆల్రెడీ కట్ చేసినా ఇంకా కుట్టించలేదని చెప్పాను కదా, ఇంక ఇవందరికీ ఇచ్చేసాను కాబట్టి చాలా సాటిస్ఫాక్షన్ ఉండే అనమాట. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you so much for watching. Bye.